హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Pavani Botla. ఈరోజైతే ఈ వీడియోలో మనం తయారు చేసుకుందాం Paneer Biryani. ఓకేనా అండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా తొందరగా కూడా అయిపోతుంది. మరి ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక కడాయి తీసుకోండి. ఆ కడాయిలో పన్నీర్ని ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. ఆ తర్వాత ఒక 2-3 మిర్చిని మధ్యలో కట్ చేసి వేసుకోండి. అలాగే నేను ఇక్కడ పచ్చి ఆనియన్స్ వేయట్లేదండి, ఆనియన్స్ని కాస్త వేయించుకున్నాను బ్రౌనిష్ కలర్లో. ఆ తర్వాత కాస్త లెమన్ కూడా పిండుకోండి, లెమన్ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత దీంట్లో కాస్త బిర్యానీ మసాలా కూడా వేసుకోండి. మీ దగ్గర ఏ బిర్యానీ మసాలా ఉన్నా కూడా వేసుకోండి. అలాగే ధనియా పౌడర్ కూడా వేసేసుకోండి. ఇవి వేసాక ఇప్పుడు సరిపడా కారం కూడా వేసేసుకోండి. నేనైతే కనుక 200 గ్రాముల పన్నీర్ తీసుకుంటున్నాను, దానికి సరిపడా ఉప్పు కారాలు వేసుకుంటున్నాను. ఓకేనా అండి, ఇప్పుడు ఉప్పు కూడా వేసేసుకోండి. అలాగే దీంట్లో కాస్త పసుపు కూడా వేసుకుందాం. మనం ఫుడ్ కలర్ ఏది యూజ్ చేయం కాబట్టి పసుపు వేస్తున్నాను కలర్ కోసం. అలాగే 2 ఇలాచీలు, అలాగే కాస్త మిరియాలు, ఆ తర్వాత ఒక 2-3 లవంగాలు, ఆ తర్వాత ఒక 2 దాల్చిన చెక్క ముక్కలు చిన్నవి, ఆ తర్వాత కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడు దీంట్లో పెరుగు వేసేసుకోండి. ఓకేనా అండి, ఇవి వేసేసి బాగా మిక్స్ చేయాలి. కాస్త పుదీనా కొత్తిమీర ఉంటే కూడా ముందే వేసేసుకోండి. ఓకేనా అండి, ఇప్పుడు కాస్త ఆయిల్ కూడా వేసుకోండి దీనికి సరిపడా. ఇప్పుడు వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ప్రతి ముక్కకు పట్టేలా మెల్లిగా, గట్టిగా కలపొద్దండి, ఎందుకంటే పన్నీర్ అనేది ముక్కలు ముక్కలు అయిపోతుంది కాబట్టి కాస్త సాఫ్ట్గా ఉంటుంది కదా, అందుకోసమని కాస్త మెల్లిగా కలుపుతూ ఉండండి. ప్రతి ముక్కకు మసాలా అంతా పట్టుకునేలా ఇలా కలిపేసుకొని పక్కన ఒక 20 నిమిషాల పాటు పెట్టేయండి. ఓకేనా అండి, మనం చికెన్ బిర్యానీ చేసేంత టైం అయితే పట్టదండి, చాలా తొందరగా అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి ఇప్పుడు ఇది పక్కన పెట్టుకున్నా కదండి, రైస్కి వాటర్ పెట్టుకుందాం. మనం వాటర్ పెట్టుకొని దాంట్లో కావాల్సిన మసాలాలన్నీ వేసుకున్నాం. ఇలాచీ, లవంగాలు, సాజీరా, దాల్చిన చెక్క, అలాగే పచ్చిమిర్చి. మనం ఏదైతే లెమన్ పిండేసామో ఆ లెమన్ ముక్క ఏదైతే ఉందో దాంట్లో వేసేయండి. ఒకసారి ట్రై చేసి చూడండి, రైస్ అనేది చాలా బాగా వస్తుంది పొడి పొడిగా. ఓకేనా అండి, అలాగే ఉప్పు, ఆ తర్వాత నెయ్యి, సాజీరా కూడా అన్నీ వేసేసుకోండి. లాస్ట్లో కాస్త ఆయిల్ కూడా వేసేసుకోండి. ఓకేనా అండి, ఇది బాగా మరిగాక నేనైతే కనుక ఒక హాఫ్ అన్ అవర్ ముందే బాస్మతి రైస్ని నానబెట్టేసి పెట్టుకున్నాను. ఓకే, వాటర్ మరిగాక ఈ రైస్ని దాంట్లో వేసేయండి. మనం చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ చేసుకుంటే కనుక బిర్యానీ రైస్ని కాస్త 70% వరకు మాత్రమే ఉడికించుకుంటాం. దీంట్లో 90% ఉడికినా కూడా పర్వాలేదండి, ఎందుకంటే పన్నీర్ అనేది సాఫ్ట్గా ఉంటుంది కనుక రైస్ అనేది 90% ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ రైస్ అంతా మనం ఒక బౌల్లోకి తీసుకోండి, వాటర్ అన్ని వంపేసుకోండి. ఇప్పుడు ఏదైతే పన్నీర్ని మనం పక్కన పెట్టుకున్నామో దాన్ని ఒక 2 నిమిషాల ముందే నేను స్టవ్ పై పెట్టాను. ఎందుకంటే కాస్త ఇంకా తొందరగా అయిపోతుంది పన్నీర్ బిర్యానీ. ఓకేనా అండి. ఇప్పుడు ఏదైతే రైస్ని మనము తీసుకున్నామో దాన్ని పైన వేసేసి మంచిగా పెట్టుకోవాలి. ఆ తర్వాత దానిపైన కాస్త పుదీనా, కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్ ఉంటే బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోండి. ఓకేనా అండి. ఇది పెట్టేసి ఒక జస్ట్ ఓన్లీ 15 మినిట్స్ అండి, 15 నిమిషాలు మనకి పన్నీర్ బిర్యానీ తయారైపోతుంది. ఓకేనా అండి. ముందుగానే పన్నీర్ని కాస్త మసాలాలన్నీ వేసుకొని పక్కన పెట్టేసుకుంటే కనుక ఈ పన్నీర్ బిర్యానీ అనేది మనకు 20 మినిట్స్లో ఈజీగా రెడీ అయిపోతుంది. ఈజీగా రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఓకేనా అండి. నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching అండి.